సంబంధించి ఒక సర్వేని నిర్వహించడం జరిగింది. ఇది ఏంటంటే టెట్ మార్క్స్ ఎన్ని ఉన్నాయి, యావరేజ్గా ఎంతమంది ఏ ఏ మార్కుల మధ్యలో ఉన్నారనే దానికి ఒక సర్వే చేద్దామని చూశాను. సో మ్యాక్సిమం 100 మెంబర్స్ వాళ్ళ యొక్క జెండర్, క్యాస్ట్, వాళ్ళ మార్క్స్ని కూడా యావరేజ్ మార్క్స్ తీసుకోవడం జరిగింది ఇందులో. సో మనకైతే 105 మంది ఇందులో రెస్పాండ్ కావడం జరిగింది. తర్వాత జెండర్ పరంగా చూస్తే ఈ 105 మందిలో మనకి మేల్ 49 సర్వేలో పాల్గొన్నారు, ఫీమేల్ ఏమో 57 మంది పాల్గొనడం జరిగింది. సో క్యాస్ట్ ప్రకారం చూస్తే, క్యాస్ట్ ప్రకారం ఇప్పుడు మనకి డిఎస్సిలో 153 పోస్టులు ఉన్నాయి కదా. సో క్యాస్ట్ వైజ్ కూడా మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది. సో క్యాస్ట్ వైజ్గా ఈ సర్వేలో పాల్గొన్న వాళ్ళు ఎవరంటే ఓసీ 2, ఓసీ ఉమెన్ 4, బీసీఏ 15 మంది, బీసీబీ 15, బీసీసీ ఇంతవరకు అయితే రెస్పాండ్ కాలేదు, అంటే వాళ్ళ దగ్గరికి ఇంకా ఈ సమాచారం చేరినట్టుంది. తర్వాత బీసీడీలో 20 మెంబర్స్, బీసీఈ 3 మెంబర్స్, ఎస్సీలో 28 మెంబర్స్, ఎస్టీలో 18 మంది, ఈడబ్ల్యూఎస్ దాంట్లో కూడా ఎవరు రెస్పాండ్ కాలేదు, ఎందుకంటే దీన్ని అప్డేట్ చేయలేదు. అప్డేట్ చేసిన తర్వాత రెస్పాండ్ కాలేదు. అప్పటికే 82 మంది చేసిండ్రు. సో లేదు. పిహెచ్సి వాళ్ళకి సంబంధించి మనకి 1% ఉంచారు. స్పోర్ట్స్ కోటా కింద కూడా మనకు పోస్టులు ఉన్నాయి జయశంకర్ భూపాలపల్లిలో, అదేవిధంగా ఎక్స్ సర్వీస్ మ్యాన్ కింద కూడా ఉన్నాయి, కానీ వాళ్ళు కూడా ఎవరైతే రెస్పాండ్ కాలేదు. సో టెట్ మార్క్స్ని మనం యావరేజ్గా తీసుకుంటే టెట్ మార్క్స్ 60 నుంచి 70 వరకు దాదాపు మనకి 8 మంది ఉన్నారు జయశంకర్ భూపాలపల్లిలో. 70 నుంచి 80 మధ్యలో మనకు ఒక 18 మంది అయితే ఉండడం జరిగింది. 80 నుంచి 90 వరకు 13 మంది ఉన్నారు. అంటే ఈ సర్వేలో పాల్గొన్నటువంటి 105 మందిలో అది గుర్తుంచుకోండి. తర్వాత 100 నుంచి 110 వరకు దాదాపు 21 మంది ఉన్నారు. సో 110 నుంచి 120 వరకు 11 మంది ఉన్నారు. 120 నుంచి 130 వరకు 8 మంది, 130 నుంచి 140 వరకు ఇద్దరు ఉండడం జరిగింది. ఈ 140 నుంచి 150 కన్నా తర్వాత అప్డేట్ చేయడం జరిగింది కాబట్టి అది ఆ సమాచారం అయితే రాలేదు. సో ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే టెట్కి సంబంధించినటువంటి సర్వేలో పాల్గొన్న వాళ్ళు యావరేజ్గా మనం తీసుకుంటే ఎక్కువ శాతము 90 నుంచి 90 దాటి ఉన్న వాళ్ళు దాదాపు 90 నుంచి 100 లోపు అయితే 25 మంది ఉన్నారు. సో 100 నుంచి 110 వరకు 21 మంది ఉండడం జరిగింది. వీళ్ళంతా కూడా దాదాపు 100 నుంచి 110, 110 నుంచి 120, 120 నుంచి 130, 130 నుంచి 140లో ఉన్న వాళ్ళు వాళ్ళ యొక్క డిఎస్సి మార్క్స్ బేస్ చేసుకొని వీళ్ళు టాప్లో ఉండడానికైతే అవకాశం ఉంది. సో ఈ సర్వే ఫామ్ ఇంకెవరైతే నింపలేదో జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి సమాచారాన్ని మీరు కనుక ఇస్తే, మీ ఫ్రెండ్స్కి కనుక తెలియజేస్తే రేపు డిఎస్సికి సంబంధించిన కటాఫ్ కూడా అక్యురేట్గా తీసుకోవడానికి జరుగుతుంది. కాబట్టి సో ఇప్పుడు వరకైతే పాల్గొన్నారు, మిగతా వాళ్ళు ఎవరైతే ఇంకా పాల్గొనలేదో ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, దాంట్లో మీరు మీ యొక్క నేమ్ని ఎంటర్ చేసుకుంటారని అనుకుంటున్నాను. Okay, thank you.